Welcome to Maha leaks news. Vizianagaram జిల్లా కొత్తవలస మండలంలో గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ 27వ వార్షికోత్సవంలో భాగంగా దివ్యాంగులకు ఉచిత కృత్రిమ అవయవాల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న former Chief Justice of India NV Ramana వీరు ముందుగా శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ను మరియు గురుదేవ హాస్పిటల్ను నూతనంగా నిర్మిస్తున్న డాక్టర్ విజయశ్రీ మెమోరియల్ క్యాన్సర్ హాస్పిటల్ను సందర్శించి అనంతరం ట్రస్ట్ చైర్మన్ జగదీష్ బాబు చేస్తున్న సేవలను కొనియాడారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు గొప్ప అవార్డులు ఇచ్చి సత్కరించాలని మరియు తమ వంతు సహాయం ఎల్లప్పుడూ ట్రస్టుకు ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో 100 మందికి పైగా కృత్రిమ అవయవాలు, కాలిపర్స్లు, వీల్ చైర్స్, చెవిటి మిషన్లు ఉచితంగా దివ్యాంగులకు అందించారు. 100 మందికి పైగా అంధులకు పెన్షన్లు, ముసలి వాళ్ళకు రేషన్లు అందించారు.
గోవింద అంటే పలికేటటువంటి ఆ నీతికి నిబద్ధతతో ఉండేటటువంటి మహనీయుడు, మహాత్ముడు, మహాపురుషుడు శ్రీమాన్ శ్రీ ఎన్వి రమణ గారు. ఆయన జీవితంలో ఎన్నో అద్భుతమైనటువంటి ఈ దేశానికి దిశ నిర్దేశం చేసేటటువంటి న్యాయ వ్యవస్థని ఒక రకంగా చెప్పాలి అంటే ఆ భాష అన్పార్లమెంటరీ అనరు కానీ కొంచెం మొరటు భాష అంటారు, దుమ్ము దులిపేశారు అంటారు చూడండి. అలాగా బూజు పట్టినటువంటి ఏదైనా ఉన్నా కూడా బూజులన్నీ దులిపేసి ఎవరైతే ఆ న్యాయము కోరుకునేటటువంటి వ్యక్తి ఉంటారో వారి దగ్గరికి వెళ్ళాలి అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆలోచనతో ఆయన ఈ భారత దేశానికి అత్యున్నతమైనటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా చేసి ఒక భారతదేశంలో ఉండేటటువంటి ఎందరో మంది అభాగ్యులకి న్యాయం చేకూర్చినటువంటి వ్యక్తి. అటువంటి ఆయన మన దగ్గరికి రావడము అంటే ఈ రోజు మనం నిజంగా చేసుకున్న అదృష్టం. ఎందుకంటే ఒకటి, ఇది ఒక కుగ్రామం. రెండు, ఇదేమైనా జిల్లా హెడ్ క్వార్టర్స్ లో లేదు. మూడు, నేనేమైనా ఒక కోర్టుకో లేకపోతే ఒక న్యాయ వ్యవస్థలో ఉండేటటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు. ఆయన్ని కలవాలి అంటే భారతదేశ ప్రధాని గారు కూడా పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి, ప్రోటోకాల్ అది. అటువంటి ఉన్నతమైనటువంటి ప్రధాని అయినటువంటి మోడీ గారు కూడా పర్మిషన్ లేనిదే కలవలేనటువంటి వ్యక్తి శ్రీమాన్ శ్రీ మన ఇక్కడ మన ముందు ఉండి మనందరి మధ్యలోని మనవాడై ఉండేటటువంటి గోవిందా అని పలికితే వెంకటరమణ ఎలాగైతే పలుకుతారో ఆ వెంకటేశ్వర స్వామి అలాగే మన కోసం పలికి మన గ్రామానికి వచ్చారు అంటే నిజంగా మనందరి జన్మ ధన్యం అనిపించుకోవాలి. ఎందుకంటే కొంతమంది మాత్రమేనండి ఆ పదవి వచ్చిన తర్వాత వారి గౌరవం వస్తూ ఉంటుంది. కానీ కొంతమంది వారు వెళ్ళి కూర్చునేటటువంటి ఆ జాగా ఏదైతే ఉంటుందో దానికి గౌరవం వస్తుంది. అటువంటి ఉన్నతమైనటువంటి శిఖరాలలో ఉండేటటువంటి మహనీయుడు, మహాత్ముడు, మహాపురుషుడు శ్రీమాన్ శ్రీ రమణ గారు. ఆయన చాలాసార్లు మనం ఆయన విన్నవించుకున్నాం, సార్ని ఇక్కడికి రమ్మని. మనం అట్ లాస్ట్ ఎంత సింపుల్ గా ఉన్నారో చూడండి. ఆయన మనకి ఇక్కడికి వచ్చారు అంటే చాలా మందికి ఆశ్చర్యమే. తెలిసినటువంటి విషయమైనా అది నిబద్ధత లేకపోతే ఇటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తులు రావడం నిజంగా అరుదు. అందులోకి ఆ స్వామి ఎలాగైతే లక్ష్మీ సమానుడైనటువంటి వెంకటేశ్వర స్వామి ఎలాగైతే ప్రత్యక్షం అవుతారో అలాగే అమ్మగారితో పాటు ఆయన రావడం ఇంకా మేము చేసుకునేటటువంటి అదృష్టం. సార్ని ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చినందుకు మా దివ్యాంగులు అందరి తరపు నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి పాదాభివందనాలు చేసుకుంటూ, ఈ గర్వం వచ్చినటువంటి రోజు ఆయన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినప్పుడు ఏ టీవీ ఛానల్ ఆన్ చేసినా అందులో మొట్టమొదటిది ఏంటి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇది ఉంటుందండి. ఆ హరిశ్చంద్రుడికి నేను సత్యాన్ని వదలను అన్నాడట. వదలకపోతే మీ ఆవిడని వదిలేయాలన్నదట సత్యం. అయినా వదిలేస్తా, పిల్లల్ని వదిలేయాలి వదిలేస్తా, రాజ్యాన్ని వదిలేయాలి, అన్నీ వదిలేయాలి, అన్నీ వదిలేస్తా, కానీ సత్యాన్ని వదలను అంటే ఆ సత్యదేవత అన్నదంట, నీ ముందు నేనుంటే నాకు గౌరవం, హరిశ్చంద్రుడు ముందు ఆవిడ ఉంటుందంట. ఏమిటి? సత్య హరిశ్చంద్రుడు. అలాగా నిజంగా తెలుగుకి ఆయన మారు పేరు. తెలుగు అంటే ప్రీతి. తెలుగు ఎంత తెలుగుదనం అంటే మాటల్లో కూడా ఈ రోజులు ఎలాగైపోయాయి అంటే 10 మాటలు మాట్లాడితే అందులో ఒక్క మాటే తెలుగు మాట్లాడతాం, తక్కిన 9 మాటలు ఇంగ్లీష్లో మాట్లాడితే నేను గొప్ప వ్యక్తిని అనుకునేటటువంటి ఈ సమాజంలో తెలుగు చచ్చిపోతుందేమో, అది ఇంక మరి బతకలేదు అనుకుని ఆ తల్లి, ఆ తెలుగు తల్లి బాధపడేటటువంటి రోజుల్లో మహనీయులైనటువంటి రమణ గారు తెలుగు ప్రాశస్యాన్ని, తెలుగు తాలూకా భాష ఈ ఆంధ్రప్రదేశ్లోనే పోకూడదు, ఇంగ్లీష్ మీడియం వచ్చినా తెలుగు కంపల్సరీగా ఉండాలి, అది మనందరూ చదువుకోవాలి, ఆ తెలుగుకి గౌరవం ఇవ్వాలి. ఎవరో బయట నుంచి వచ్చేటటువంటి వ్యక్తులు వచ్చి తెలుగు ఎంతో గొప్పది అని చెప్పేటటువంటి పరిస్థితుల్లో ఉండేటప్పుడు మన తెలుగుని మనం చెప్పాలి, చెయ్యాలి అని ఆ తెలుగులోనే మాట్లాడి ఆ తెలుగులోనే తన యొక్క భాషని సంభాషణని చేసినటువంటి మహనీయుడు మన తెలుగు బిడ్డ. మళ్ళీ ఒక్కసారి కరతలాల ధ్వనులతో. అక్కడ గొప్పదనం ఏంటంటే సార్, మీరు చూస్తే చెప్పొచ్చు, ఇక్కడ మా శంకర్ ఉన్నాడు, రెండు చేతులు లేనివాడు కూడా చప్పట్లు కొట్టేటటువంటి పరిస్థితి.
అమ్మగారు శివలీల మేడం గారికి, అలాగే వేదికను అలంకరించిన మిగతా వారికి నా నమస్సుమాంజలు.
సేవలు, మానవ సేవయే మాధవ సేవ అంటారు, ఆ రకంగా వీళ్ళు చేస్తుంటారు. ఎన్నో కార్యక్రమాలు చాలా తెలుసుకుంటుంటాము రెగ్యులర్గాను. సో మా సైడ్ నుంచి కూడా, మా ట్రస్ట్ నుంచి కూడా ఏ సహాయ సహకారాలు కావాలన్నా మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
Former Chief Justice of India Shri NV Ramana గారు మన ఆంధ్రులు. ఇన్ఫ్యాక్ట్ ఆయన ఈ Chief Justice of Supreme Court ఆయన ఆంధ్రుల్లో రెండో వ్యక్తి. మొదట నేను పుట్టినప్పుడు కోకా సుబ్బారావు గారు అనేది మేము చదివేవాళ్ళం.
మీకు తెలుసు, ఇవాళ రేపు దేహంలో అన్ని అవయవాలు ఉన్నప్పటికీ కూడా అనేక సమస్యలతోటి ప్రజలు బాధపడుతూ ఉంటారు. ఆర్థిక సమస్య కావచ్చు, మరి నిరుద్యోగ సమస్య కావచ్చు, ఇంకేదైనా సాంఘిక కారణాల వల్ల సమస్యలు ఉండవచ్చు. అయినప్పటికీ కూడా మరి కొన్ని అవయవాలు కోల్పోయినప్పటికీ కూడా మనోధైర్యంతో అవన్నీ కూడా ఆ వైకల్యాన్ని జయించి మామూలు మనిషిలాగా జీవించి సుఖంగా సంతోషంగా ఉండాలనేటటువంటి సదుద్దేశం కలగటం అనేటటువంటిది మరి జగదీష్ కుమార్కి కలిగినటువంటి గొప్ప సంకల్పాన్ని నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ, అది ఆయనకి భగవంతుడు కల్పించిన సంకల్పం. లేకపోతే ఏ దేశంలోనో, అమెరికా దేశంలోనో ఇంకో దేశంలోనో ఉన్నతమైనటువంటి ఉద్యోగం సంపాదించి చక్కగా జీవించి ఉండేవాడు. భగవంతుడు ఆయనకు ఒక కార్యక్రమాన్ని, ఒక గమ్యాన్ని, ఒక ఎజెండాని నిర్దేశించారు. నువ్వు ఈ భారతదేశంలో ఈ పేద ప్రజానీకానికి ఎవరైతే ఆర్థికంగా సరిగా లేరో, ఈ అవయవాలు లేక ఇబ్బంది పడుతున్నారో వారికి నువ్వు పనిచేయాలని చెప్పేసి ఒక గొప్ప కార్యక్రమాన్ని ఆయనకి ఇచ్చారు. ఆ కార్యక్రమాన్ని బాధ్యతతోటి చాలా అంకిత భావంతో నిర్వహిస్తున్నందుకు ఆయన్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.
మరి అంతేకాదు, దాదాపు ఇప్పటి వరకు 2,40,000 మంది పైగా అవయవదానం చేసినటువంటి గొప్ప మనిషి. ఆయనకి చాలా అత్యున్నతమైనటువంటి భారతదేశంలో ఒక అవార్డుని ఇవ్వాలని చెప్పేసి కూడా, ఎందుకంటే ఆయన ఒక ఇన్స్పిరేషన్, ఒక ప్రజలందరికీ కూడా చైతన్యం కలిగించేటటువంటి మనిషిగా ఉన్నాడు. సమాజంలో మరి మనం ఒక స్థానంలో ఉన్నామంటే మన మూలంగా మన నెక్స్ట్ రాబోయేటటువంటి తరాల చెందినటువంటి వ్యక్తులు కానీ, లేకపోతే ఇబ్బందుల్లో ఉన్నటువంటి వ్యక్తులకి ఆదర్శంగా నిలబడి వాళ్ళకి ఒక చైతన్యంలాగా, ఆశాకిరణంలాగా కనిపించాలి. ఇన్ని లక్షల మంది కుటుంబాలకి ఆశాకిరణం కల్పించినటువంటి మరి జగదీష్ని మరి ఆ భగవంతుడు మరి చల్లగా ఆశీర్వదించాలని చెప్పేసి, ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అంతేకాదు, రాబోయే రోజుల్లో మరి ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు ప్రత్యేకించి పాప్ స్మియర్ టెస్టులు ఒక 5,000 మందికి చేయాలని అనుకుంటున్నాడు. అదేవిధంగా దాదాపు ఒక 1000 మందికి HPV vaccination కూడా చేసి ఆ వ్యాక్సిన్లు ఇచ్చి గర్భ క్యాన్సర్ రాకుండా మరి నివారించేటటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతున్నాడు. ఇటువంటి సమాజ సేవకు అంకితమైనటువంటి మానవ సేవే మాధవ సేవగా భావించినటువంటి జగదీష్ని అభినందిస్తున్నాను. నా వంతుగా నేను ఆయన చేయగలిగినటువంటి సహాయాన్ని నేను హైదరాబాద్ వెళ్ళిన తర్వాత, ఢిల్లీ వెళ్ళిన తర్వాత మాట్లాడి నా వంతు సహాయాన్ని నేను ఈ ట్రస్ట్ చేస్తానని చెప్పి హామీ ఇస్తున్నాను. మరి ఇవాళ ఇంతమంది ప్రజలు ఇక్కడికి వచ్చి ఈ సమావేశానికి హాజరై మరి నా గురించి నాలుగు ముక్కలు తెలుసుకుని నా ద్వారా కొంచెం సందేశాన్ని వినాలని చెప్పేసి మీరు ఇంతసేపు వేచి ఉండటం అనేటటువంటిది చాలా సంతోషకరమైనటువంటి విషయం. కానీ ఇవాళ గురజాడ గారికి 30 మరి ఆయన వర్ధంతి సందర్భంగా అక్కడ ఉండాల్సి వచ్చింది. కొన్ని కొన్ని ఇతర కార్యక్రమాలు మన నారాయణ పురం అనేటటువంటి శ్రీరాముడికి సంబంధించినటువంటి ఒక పెద్ద క్షేత్రాన్ని దర్శించేటప్పుడు కొంచెం ఆలస్యమైంది. వాళ్ళ గురజాడ గారు కూడా ఒక సందేశాన్ని చెప్పాడు ఆయన. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు, సొంత లాభం కొంత మానుకుని పొరుగు వాడికి తోడ్పడబోయి, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. అటువంటి సూక్తుల్ని ఇవాళ నిజం చేస్తున్నటువంటి శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ ని, దాన్ని ఆదర్శంగా తీసుకుని ఆ అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి మరి జగదీష్ లాంటి వ్యక్తులందరూ కూడా సమాజం గౌరవించాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.